హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం తెలంగాణలో గ్రూప్ ఫోర్ పోస్టులపై అప్డేట్ ఫ్రెండ్స్. ఈ కొత్త విధానాన్ని అమలు చేయబోతున్నారు, అదేందో ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రూప్ ఫోర్ పోస్టులకు హారిజంటల్ విధానం అమలు అంటే ఏందో ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. గ్రూప్ ఫోర్ పోస్టులకు సంబంధించి మహిళలకు జీవో నంబర్ మూడు ప్రకారం హారిజంటల్ విధానాన్ని అమలు చేయనున్నట్టు తెలంగాణ రాష్ట్ర public service commission T S P S C ప్రకటించింది. మేరకు టి యస్ పి ఎస్సీ కార్యదర్శి ఈ నవీన్ నికోలస్ శనివారం ఒక ప్రకటన విడుదల చేశారు. రాష్ట్రంలో వివిధ రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ఎనిమిది వేల ఒక వంద ఎనభై గ్రూప్ ఫోర్ పోస్టుల భర్తీ కోసం రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఒకటిన నోటిఫికేషన్ టి యస్ పి ఎస్సీ జారీ చేసిన విషయం తెలిసిందే. ఆ పోస్టులకు సంబంధించి వివరాలను T S P S C W W dot T S P S C dot govin dot in వెబ్సైట్లో పొందుపరిచామని వివరించారు. నోటిఫికేషన్లో ఇతర అంశాల మార్పు చేయలేదని స్పష్టం చేశారు. గత నెలలో గ్రూప్ ఫోర్ ఫలితాలు ప్రకటించిన విషయం తెలిసిందే. త్వరలో ధృవపత్రాల పరిశీలనకు వివరాలను టి యస్ పి ఎస్సీ ప్రకటించనుంది. ఫ్రెండ్స్, మరో అప్డేట్తో మేము ముందుంటా. ఈ ఈరోజు అయితే అప్డేట్ ఇదే ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్.